శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఆలయంలో కొలువైన స్వామి మనలను కరుణించాలంటే మనం ఆయనను దర్శించి మన తోటి వారి కోసమే మన ప్రార్థన నిండి ఉండాలి. మన తోటి వారి క్షేమం కోసమే మన వ్రతాలు పూజలు ఉండాలి. అప్పుడు మాత్రమే మనం క్షేమం, క్షామానికి దూరం. ఇది సత్యం, ఇదే సత్యం, ఇదే యోగ జీవితం, అర్థం పరమార్థం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. తోటివాని క్షేమములోనే, తోటివాని క్షేమములోనే మన క్షేమముంది, దాగి ఉంది, ఒదిగి ఉంది, ఒదిగి ఉంది, ఒదిగి ఒదిగి ఉంది. అందులోనే ఆనందాబ్ది ఉంది, అందులోనే ఆనందాబ్ది ఉంది. తోటివాని క్షేమములోనే మన క్షేమము ఉంది. కపట మెరుగని చూపుతో, కపట మెరుగని చూపుతో, కాఠిన్యమెరుగని మనముతో ఆ దైవాన్ని దర్శించిన వేళ, ఆ దైవాన్ని దర్శించిన వేళ మన జీవితం ధన్యం ధన్యం, మన జీవితం ధన్యం ధన్యం. అదే అదే మోక్షం, అదే అదే మోక్షం. తోటివాని క్షేమములోనే మన క్షేమముంది, మన క్షేమము ఉంది. క్రూరత్వమెరుగని హృదయముతో, క్రూరత్వమెరుగని హృదయముతో, అక్రూరత్వము నిండిన దేహముతో, అక్రూరత్వము నిండిన దేహముతో ఆ దైవాన్ని దర్శించిన వేళ, ఆ దైవాన్ని దర్శించిన వేళ మన జీవితం ధన్యం ధన్యం, మన జీవితం ధన్యం ధన్యం. అదే అదే మోక్షం, అదే అదే మోక్షం. తోటివాని క్షేమములోనే మన క్షేమము ఉంది, తోటివాని క్షేమములోనే మన క్షేమము ఉంది. పిచ్చి గడ్డిలోన, పిచ్చి గడ్డిలోన సుగంధం వెదజల్లే మల్లెలోన, సుగంధం వెదజల్లే మల్లెలోన, గలగల పారే నదీమ తల్లిలోన, గలగల పారే నదీమ తల్లిలోన, కళకళలాడే చిన్నారి నవ్వులోన, కళకళలాడే చిన్నారి నవ్వులోన ఆ దైవాన్ని దర్శించిన వేళ, ఆ దైవాన్ని దర్శించిన వేళ మన జీవితం ధన్యం ధన్యం, మన జీవితం ధన్యం ధన్యం. అదే అదే మోక్షం, అదే అదే మోక్షం. తోటివాని క్షేమములోనే మన క్షేమము ఉంది, మన క్షేమము ఉంది. మేఘాల ఉరుములలోన, మేఘాల ఉరుములలోన, కొండలల కొండలలో కోయిల గానములోన, కొండలలో కోయిల గానములోన, మన ఇంటి ముందు వినిపించే మన ఇంటి ముందు వినిపించే సునకపు అరుపులలోన, మన ఇంటి ముందు వినిపించే సునకపు అరుపు అరుపులలోన, ఆ దైవాన్ని దర్శించిన వేళ, ఆ దైవాన్ని దర్శించిన వేళ మన జీవితం ధన్యం, మన జీవితం ధన్యం. అదే అదే మోక్షం, అదే అదే మోక్షం. ఈనాటి ఈ సందేశం శ్రీ వెంకట రమణమూర్తి గారికి అంకితం అంకితం. జయ గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.